ఉంది అని రకరకాలుగా మాట్లాడాను. పాపం ఈ రోజు ఏడున్నాడో సారు. ఇక దీంతో పాటుగా మళ్ళా కాంగ్రెస్ యొక్క నీచమైన వ్యవస్థలో ఇంకో దరిద్రం కూడా చూడాల్సి వస్తుంది. ఆ దరిద్రం పేరే హైడ్రా పేరుతోని వసూలు చేస్తున్నారు. ఇగో గిడ కనబడుతున్నదే ఎపిసోడ్. ఏమంటున్నారు ఈ నా మైనారిటీ సోదరులు ఒకసారి చెప్తా. హైడ్రా పేరుతో కాంగ్రెస్ నేతల వసూలు, నువ్వు డబ్బులు ఇస్తావా నీ ఇల్లును కూల్సమని చెప్పాలా, పార్టీ అధికారం కాంగ్రెస్ మాది, ఏం చేయమంటావో చెప్పు, ఏం చెయ్యమంటావో చెప్పు అని వీళ్ళని బెదిరిస్తున్నారట. ఒకసారి మీరే చూడ, హైడ్రా పేరుతో కాంగ్రెస్ నేతల వసూళ్ళు ఇవి. పేదవాడళ్లలో దౌర్జన్యం, పైసలు ఇస్తేనే సర్వే చేయం, ఇవ్వకపోతే కూల్సుడే. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఫిరోజ్ ఖాన్ పంపాడంటూ బెదిరింపులు. నాంపల్లిలో వెలుగులోకి వచ్చిన ఘటన. పేదవాడళ్లలో దౌర్జన్యం, పైసలు ఇస్తే సర్వే చేయం, ఇవ్వకపోతే కూల్చేసుడే. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఫిరోజ్ ఖాన్ పంపాడంటూ బెదిరింపులు. నాంపల్లిలో వెలుగులోకి వచ్చిన ఘటన అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి మనం ఒక్కసారి ఫిరోజ్ ఖాన్కే చేద్దాం, ఫిరోజ్ ఖాన్కే చేద్దాం. ఫిరోజ్ ఖాన్ ఏమంటాడు, ఏం కథ అంటే ఒకసారి కలుపు. ఈ ఫిరోజ్ ఖాన్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, గిట్ల కాంగ్రెస్ వాళ్ళు ఇక గిట్ల తెగబడ్డ తర్వాత మనకి ఏమవుతుంది ఇక చెప్పు. హైడ్రా పేరుతోని ఇప్పటికే పేదల జీవితాలను ఆడుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇదే హైడ్రా పేరు చెప్పి వసూలు చేస్తున్నదట, దందాలకు పాల్పడుతున్నదట. ఇక చూడు, ఇంతకంటే నీచం దారుణం ఇంకేమన్నా ఉంటుందా తెలంగాణ బిడ్డలారా? ఆలోచించాలా మీరే ఒక్కసారి. ఇక ఇంతకంటే దారుణమైన వ్యవస్థను మరెక్కడా చూడం. ఇక మీకు ఇంకో విచిత్రం చూపెడతా. ఇలా చాలా విచిత్రాలని కొంచెం తొందర పడకండి. ఏంది అంటే ఇక ఈ విచిత్రాన్ని చూస్తే మీరు ఏమనుకుంటారో ఏం కథనం, ఏం కనబడుతున్నది ఇక్కడ? నా మిత్రుడు సామా రామ్మోహన్ నాయుడు అక్కడ, ఇక్కడ పాపం తెలంగాణ ఏది కిషన్ రెడ్డి. ఒకసారి తెలుగు రాష్ట్రాల ఈ మంత్రులకు సంబంధించి చిన్న వ్యత్యాసం చెప్పాలి. ఇక్కడ చాలా పెద్ద కథ ఉంది, ఇది తెలంగాణ బిడ్డలకు చాలా అవసరమైన కథ. ఒక్కసారి నా మాట వినండి. తెలుగు కేంద్ర మంత్రులలో ఎంత వ్యత్యాసం, తెలుగు కేంద్ర మంత్రులలో వ్యత్యాసం చూడండి. పక్క రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు తమ రాష్ట్రానికి కావలసిన వాటిని ఒక్కొక్కటి కూడా కేంద్రం నుంచి రాబట్టుకుంటుంటే మన వాళ్ళు మాత్రం మాటలు చిన్న చిన్న ప్రారంభోత్సవాలతో కాలం గడిపేస్తున్నారు. పొరుగు రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు జిల్లాలో ఎయిర్పోర్ట్లపై శ్రద్ధ పెట్టారు. రాష్ట్రం కోసం ఏదో ఒకటి చేయాలనుకున్న సంకల్పం వారిలో ఉంది. కానీ ఇక్కడున్న మాత్రం ఇక్కడున్న వారికి మాత్రం స్వరాష్ట్రంపై ఆవగింజంతైనా ప్రేమ లేదు. ఎందుకు అంటున్న ఈ మాట అంటే, తిరుపతి నుండి ఢిల్లీకి కొత్త విమానయాన సర్వీస్ను ప్రారంభించిన రా ఎవరు రామ్మోహన్ నాయుడు. ఏపీ వాసులకు పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గుడ్ న్యూస్ చెప్పారు. ఆంధ్రాలోనే త్వరలోనే కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణం జరుగుతున్నదని తెలిపారు. తిరుపతి నుంచి ఢిల్లీకి ఇండిగో సర్వీసులు శనివారం నుంచి ప్రారంభించారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. నా శబాష్, ఇది అద్భుతం. ఇక ఇక్కడ మన తెలంగాణ మంత్రి ఓపెన్ జిమ్ను ప్రారంభించిన కిషన్ రెడ్డి. కవా ఏది కవాడిగూడలో కేంద్ర మంత్రి, నగరంలోని కవాడిగూడ సత్వా నెక్లెస్ ఫ్రైడ్లో ఓపెన్ జిమ్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. హెల్త్ అండ్ ఫిట్నెస్ను ప్రమోట్ చేయడానికి ఈ ఓపెన్ జిమ్ను ప్రారంభించామని కిషన్ రెడ్డి గారు చెప్పారు. అంటే ఒకసారి ఈ వ్యత్యాసం చూడాలి మీరు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఈ వ్యత్యాసాన్ని చూడాలి. ఎందుకు అంటే పాపం ఇక్కడ తెలంగాణకు సంబంధించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారేమో ఓపెన్ జిమ్ను ప్రారంభిస్తారు, ఇజ్జత్ పోయే కథ. పక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కింజారపు రామ్మోహన్ నాయుడు మాత్రం విమానయాన సర్వీస్ను ప్రారంభిస్తారు. అంటే మన రాష్ట్రానికి ఏది అవసరం, మన రాష్ట్రాన్ని ఎట్లా రాబట్టుకోవాలి నిధులు, మన రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి. గా వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ ఉన్నది, బయ్యారం హుక్కు ఫ్యాక్టరీ ఉన్నది, ఏది గిరిజన ఏంది యూనివర్సిటీ ఉన్నది, గా పక్కనే పోతే గిట్ల గిట్ల పోతే చాలా ఉన్నాయి. గా వాటన్నింటినీ పక్కన పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిమ్ములను ప్రారంభిస్తుండు మన కిషన్ రెడ్డి. అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కేంద్ర మంత్రి ఎంత అద్భుతంగా పనిచేస్తున్నాడు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రి ఎట్లా పనిచేస్తున్నాడు అని చెప్పడానికి మీకు ఒక చిన్న ఉదాహరణ తీసుకొచ్చిన. ఇది చాలా ఆలోప ఆలోచించ ఆలోచించాలని ఆలోచింపజేసే ఒక విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా దీని గురించి తెలుసుకోవాలి. ఎందుకు అంటే తెలంగాణ కిషన్ రెడ్డి ఏమో జిమ్ములు ప్రారంభిస్తాడు, మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రామ్మోహన్ నాయుడేమో ఇక్కడ విమానయాన సర్వీసులను ప్రారంభిస్తాడు. అంటే ఎంత అద్భుతం! అక్కడ వాళ్ళ రాష్ట్రం కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళకు రావాల్సిన నిధుల కోసం, వాళ్ళకు రావాల్సిన వాటన్నింటినీ దక్కించుకోవడానికి కేంద్రంపై యుద్ధమే చేస్తున్నారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగుదేశం ఎంపీ కేంద్ర మంత్రి గారు. మన మన మంత్రి గారు జిమ్ములు జిమ్ము చేద్దామా చేస్తున్నాడు. ఇక చూడుర్రి మీరే, ఇజ్జత్ పోతుంది నాది తెలంగాణ. తెలంగాణ ఎట్లుండే తెలంగాణ ఏం చేస్తున్నదో అర్థం కావట్లేదు. ఇక పరారీలో ఉన్న కంపెనీకి మూసీ కన్సల్టెన్సీ సర్వీసులు నూట అరవై ఆరు కోట్లు విడుదల చేస్తూ